HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు నారాయణ స్కూల్ నందు విద్యార్థులకు గోల్డ్ మెడలు సర్టిఫికెట్లు అందజేత. విద్యార్థులు చదువులో రాణించాలంటే ఇష్టంగా చదవాలని ప్రముఖ వైద్యనిపుణులు జాన్ డేవిడ్ అన్నారు. ఉయ్యూరు నారాయణ స్కూల్లో గురువారం విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఐదో తరగతి నుండి ఆరో తరగతికి ప్రమోషన్ అవుతున్న విద్యార్థులకు నిర్వహించిన కార్యక్రమంలో జాన్ డేవిడ్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు గోల్డ్ మెడలు, సర్టిఫికెట్లు అందజేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఈ ఛామస్ కోఆర్డినేటర్ ఫాతిమా, ప్రిన్సిపాల్ టి జ్యోతి, వైస్ ప్రిన్సిపాల్ రత్నజ్యోతి, ఏవో ప్రసన్న, డిన్ నాగేంద్రబాబు, ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉయ్యూరు నారాయణ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఈ చాంప్స్ గ్రాడ్యుయేషన్ డే ఎంతో ఘనంగా జరిగాయి. Fifth class students primary complete చేసుకుని సెకండరీ గ్రేడ్లోకి అడుగు పెడుతున్న సందర్భంలో ఈ గ్రాడ్యుయేషన్ డే జరిపించాము. దీనికి మా మేనేజ్మెంట్ ఎంతో చక్కగా మనకు ఎన్నో ఎంతో గైడెన్స్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించిన మా ఆర్ఎండి హెడ్ వాణి మేడంకి, అలాగే మా కోఆర్డినేటర్ ఫాతిమా మేడం గారికి, అలాగే మా ఏజిఎం సార్ మురళీకిషోర్ గారికి, రాజేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలు ప్రైమరీ నుంచి హై స్కూల్లోకి వెళుతున్న సందర్భంలో పేరెంట్స్ ఎంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పేరెంట్స్ సహకారం అంతా బాగున్నందుకు పేరెంట్స్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Good morning, everyone. Uh, I'm very happy today to say about our Vuyyuru branch uh, graduation day ceremony. So the ceremony went in a very beautiful way. Uh, one hundred percent parents have attended for this program, and the teachers, the entire Vuyyuru eChamps te- teachers have really put a lot of efforts to make this program very successful and well organized. So the main intention of Narayana Management is to inject the feeling of uh, academic ambition in the student's mind. That is the reason this graduation ceremony is introduced in eChamps segment for grade five students. So with this graduation, the child will have the ambitious feeling and to reach a particular goal. So this uh, such beautiful program is being introduced by Narayana Management. So I thank all of them, especially the, the vice principal, the principal, who are really supporting the entire eChamps team, and the academic officer of this branch who has provided all the required uh, provision for the program to be make it a successful one. Thank you, thank you everyone.
Coordinator మేడంకి, ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ మేడంకి thanks తెలియజేస్తా ఉన్నాను. నేను ఎంబీబీఎస్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఆ డ్రెస్, గ్రాడ్యుయేషన్ డ్రెస్ వేసుకున్నాను. అలాంటిది ఫిఫ్త్ క్లాస్ తర్వాతే చిన్నపిల్లలకి ఒక మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నందుకు నారాయణ స్కూల్ డైరెక్టర్ గారు నారాయణ గారిని, వారి స్టాఫ్ అందరినీ ఎంతో అభినందిస్తూ ఉన్నాను. చిన్న ఏజ్ నుండి కూడా మైక్రో స్కెడ్యూల్స్ ఇచ్చి స్టూడెంట్స్కి ఒక పర్ఫెక్ట్ కరిక్యులంలో వాళ్ళని ట్రైన్ చేస్తున్నందుకు నారాయణ యాజమాన్యాన్ని నేను అభినందిస్తూ ఉన్నాను. సీనియర్ స్కూల్ సిక్స్త్ క్లాస్ నుండి సీనియర్ స్కూల్ చిల్డ్రన్కి న్యూట్రిషన్ డే అని, ప్రాక్టికల్ లెర్నింగ్ అని ఆ క్లాసెస్ అన్నీ అరేంజ్ చేస్తున్నట్లు ప్రిన్సిపల్ మేడం తెలియజేశారు. దాన్ని బట్టి కూడా నేను వారిని ఎంతగానో అభినందిస్తూ ఉన్నాను. ఇలాంటి ఒక మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ చిల్డ్రన్కి ఇచ్చి గ్రాడ్యుయేషన్ డే ఏర్పాటు చేసి వాళ్ళని సంతోషముతో నింపినందుకు ఈ యాజమాన్యానికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఒక పేరెంట్ ప్రత్యేకంగా చెప్పారు, చిన్న ఏజ్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు మా బాబుని కోవిడ్ వచ్చినప్పటికీ కూడా టీచర్స్ ఎంతో కేర్ తీసుకొని ట్రైన్ చేశారని పేరెంట్ చెప్పారు. మరి అలాంటి టీచర్స్, అలాంటి ప్రిన్సిపల్, అలాంటి వైస్ ప్రిన్సిపల్, కోఆర్డినేటర్స్, ఈ మేనేజ్మెంట్ అంతటినీ నేను ఒక మరొకసారి కంగ్రాట్యులేట్ చేస్తూ నన్ను ఆహ్వానించినందుకు thanks తెలియజేస్తాను.